और आर्तक था था भारत माता की जय भारत माता की जय भारत माता की ఈరోజు జనవరి పద్దెనిమిది నందమూరి తారక రామారావు గారు పరమపతించినటువంటి రోజు నందమూరి తారక రామారావు గారు అన్నది ఒక వ్యక్తి కాదు ఒక ప్రపంచనం వారు చలనచిత్ర రంగాన్ని ఏలడం మాత్రమే కాకుండా అనితర సాధ్యమైనటువంటి పాత్రల్లో జీవించి జీవించి అని ఎందుకంటున్నానంటే నేటికి సైతం రాముడన్న లక్ష్మణుడన్ రాముడన్న కృష్ణుడన్నా అందరి కళ్ళ ముందు కూడా సాక్షాత్కరించేది ఆ నందమూరి రాముని రూపమే అది మాత్రమే కాకుండా చిరంజీవులు లాంటి సినిమాల్లో ఎవరూ కూడా చేయ సాహసించినటువంటి పాత్రలు వారు పోషించి నటించి అని చెప్పి నేను అన్ను ఇందాకన్నట్లుగా తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డగా ఆ కళామ తల్లి ఆశీర్వాదాలు అందుకున్నటువంటి వారు అది మాత్రమే కాకుండా వారు ప్రజా జీవితంలోకి వచ్చిన పిమ్మట సంక్షేమం అన్న పదానికి నిజమైన నిర్వచనం పలికినటువంటి వారు నందమూరి తారక రామారావు గారు అన్నదో జలదశ్ చేయవ ఆతురస్య చికిత్స త్రైస్తే స్వర్గ మాయాంతి వినా యజ్ఞేన భారత అన్నారు మన పెద్దలు అంటే ఆకలితో ఉన్నవారికి పట్టడి అన్నం పెట్టిన దాహంతో ఉన్నవారి దాహార్తిని తీర్చిన అటువంటి వారికి స్వర్గద్వారాలు ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయి అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట వారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో ఆకలితో అలమటిస్తున్నటువంటి ఎందరో పేదలకి రూపాయి రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి అదేవిధంగా దాహార్తితో అలమటిస్తున్నటువంటి రాయలసీమకి హంద్రీనీవా గాలేరు నగరి తెలుగు గంగ వంటి ప్రాజెక్టులు అందించి అక్కడ ఆ ప్రాంతంలో వారి దాహార్తిని తీర్చుతూ ప్రత్యేకించి మహిళల యొక్క అభివృద్ధిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఆస్తిలో సమాన హక్కు అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వవిద్యాలయం మరి వైద్యం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వారు స్థాపిస్తూ వారు మెడికల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వైద్య విద్య ఏదైతే ఉందో దాన్ని క్రమబద్ధీకరించడం ఇవన్నీ కూడా ఇవి కొన్ని మాత్రమే నేను చెప్తున్నాను అదేవిధంగా మరి మన మాండలిక వ్యవస్థ దాన్ని తీసుకుని వచ్చి ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చినటువంటి ఘనుడు కూడా నందమూరి తారక రామారావు గారి ఇవాళ తెలుగువారు ఆత్మగౌరవంతో తల ఎత్తుకోగలుగుతున్నారంటే ఎందరో మహానుభావులు వారితో పాటుగా నందమూరి తారక రామారావు గారు కూడా ప్రధానం అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి మద్రాసీయులుగా పరిగణిస్తున్నటువంటి సందర్భంలో దక్షిణ భారత వాసుల్ని తెలుగువారు అని గుర్తింపు మన జాతికి తీసుకొచ్చినటువంటి వారు నందమూరి తారక రామారావు గారు కనుకనే నేటికి నేటి వరకు కూడా వారు పరంపదించి దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలు అయినా కూడా నేటికి సైతం తెలుగు ప్రజల హృదయ పీఠిక మీద వారిని ప్రతిష్ఠించుకుని ప్రతి ఒక్కరూ కూడా వారిని పూజించుకుని గుర్తించుకుంటారు అటువంటి నా తండ్రి యొక్క ఆశీర్వాదం కేవలం నా మీద మాత్రమే కాదు తెలుగు వారందరి మీద ఉండాలని చెప్పి వారికి నేను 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 ప్రార్థిస్తున్నాను جہار انڈیا انڈیا جوہار